తల్లిదండ్రులు గర్వపడే స్థాయిలో విద్యార్థులు చదువుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ఫలితాలను సాధించే వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి అభినందన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక వైఎస్ఆర్ సెంటినరీ హాల్ నందు శనివారం జరిగింది.
Alamuri Varshini, daughter of Alamuri Ramireddy. వారికి సంబంధించిన పేరెంట్స్, టీచర్స్ కూడా రెడీగా. Municipal high school second, municipal high school Nunepalli నుంచే తొగట మన నేర్చుకో జిల్లా ఫస్ట్ లో ఉండడం జరిగింది. ఐదు మార్కులతో ఏ భీమవరం హైమావతి, డాటర్ ఆఫ్ గడివేముల వెంకటేశ్వర్లు. ఉదయ్ గోపాల్ నాయక్ ఐదు వందల డెబ్బై మార్కులు, డెబ్బై తొమ్మిది మార్కులు.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎనభై ఒక్క శాతం విద్యార్థులు ఫలితాలు సాధించారు. రాయలసీమ జోన్ పరిధిలో నంద్యాల జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. విద్యార్థులు ఆడంబరాలకు వెళ్లి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేయరాదని తెలిపారు.
ఎప్పుడు కూడా ఎప్పుడు మనం సాధించింది ఎంత అనేది కాదు, మనం ఎంత సాధించాలి, ఇంకా ఎంత సేవ చేయాలి. మనకు ప్రతి పదవి కూడా మన సొసైటీలో ఇచ్చిన ప్రతి గౌరవం కూడా అది మన గొప్పతనం కాదు. మన చుట్టూ ఉన్న మనకు దేవుడు ప్రసాదించిన వరంగాను మన చుట్టూ ఉన్న ఇలాంటి పెద్దల వల్ల మనకు లభించింది. సో మనం దాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటూ మన చుట్టూ ఉన్న అందరికీ కూడా మనం ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఆ, అందులో మనము సంతోషాన్ని వెతుక్కోవాలి. అంటే మన గొప్పతనంలో కాదు సంతోషాన్ని వెతుక్కోవాల్సింది, మన చుట్టూ ఉన్న అందరి సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కోవాలి అన్న ఆలోచన మేడం గారు ఎప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, స్ఫురిస్తూ ఉంటుంది.
విద్యార్థులు వారి తల్లిదండ్రులు గర్వపడే విధంగా చదువుకోవాలని, నైతిక విలువలు కలిగి ఉండాలని కోరారు. కార్యక్రమంలో పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
సో మీ గురించి మీ తల్లిదండ్రులు చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఈరోజు మీ విజయం సాధించారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్తూ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తూ ఉన్నారు. మీ మీద ఎన్నో ఆశలు ఉన్నాయి వాళ్ళకి. ఎట్టి పరిస్థితిలో కూడా తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి మీరందరూ కూడా వెళ్ళాలి. తల్లిదండ్రులు, గ్రాండ్ పేరెంట్స్ మిమ్మల్ని ఏదన్నా చెప్తూ ఉన్నారు అంటే వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉన్నారు అన్నది అర్థం చేసుకోండి. ఈ చిన్న వయసులో మీకు అర్థం కాకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ మాటలే మిమ్మల్ని తీర్చిదిద్దుతాయి, దేశంలో ఉత్తమ పౌరుడిగా నిలబెడతాయి, సొసైటీలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఇచ్చి స్ఫూర్తినిచ్చే స్థాయిగా మిమ్మల్ని మరికొంతమందిని మీ పాత్రలో నడిపించే స్థాయికి తీసుకువెళ్తాయి. ఆ విషయాన్ని మర్చిపోవద్దు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.